Welcome to LalithaBhakti. ఈ వీడియోలో మార్గశిరంలో చేసుకునే లక్ష్మీవారం పూజ గురించి, ఇంకా ఈ పూజ వెనుక ఉన్న కథ గురించి చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఈ రోజున లక్ష్మీ పూజ ఎలా చేయాలి, ఏం ప్రసాదాలు పెట్టాలి, అమ్మవారికి పూజ కోసం పాటించవలసిన నియమాలు ఏంటో కూడా తెలుసుకుందాం. లాస్ట్లో అన్ని నియమాలు పాటించలేని వారు కూడా లక్ష్మీదేవి గురువారం పూజ ఎలా చేసుకోవాలో చెప్తాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మార్గశిర లక్ష్మీవారం పూజ అనేది ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారంన చేసుకునే లక్ష్మీ పూజ. సాధారణంగా శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేయడం మనకు తెలిసిందే. అయితే మార్గశిర మాసంలో మాత్రం గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీ వ్రతం ఆచరిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇక ఇప్పుడు మార్గశిర గురువారం వ్రతం పూజా విధానం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఈ మార్గశిర మాసం ఆయన సతీమణి మహాలక్ష్మీదేవికి సైతం ఇష్టమైనదే. అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చే మొదటి గురువారం నుంచి 4 గురువారాలు, అలాగే పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారంతో కలిపి మొత్తం 5 గురువారాల పాటు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజించిన వారికి ఆ లక్ష్మీదేవి కోరిన కోరికలు తీరుస్తుందని, వరాల జల్లు కురిపిస్తుందని నమ్మకం. ఈ సమయంలో ఆచరించే ఈ వ్రతం వల్ల మిగిలిన 11 మాసాల్లోనూ అష్టలక్ష్మి వైభవం కలుగుతుందట. గురువారం రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు శుభ్రపరచుకొని ముగ్గులు వేసుకోవాలి. ఇంటి గుమ్మం ముందు తులసి కోట వద్ద పూజా మందిరంలో దీపారాధన చేసుకోవాలి. ఇంటి తూర్పు భాగం లేదా ఈశాన్య భాగంలో ముగ్గు వేసి పీట వేసి వస్త్రము పరిచి దానిపై ధాన్యము పోయాలి. తర్వాత లక్ష్మీదేవి ప్రతిమ లేదా చిత్రపటం ప్రతిష్ఠించుకోవాలి. ఇప్పుడు చుట్టూ బియ్యపు పిండితో ముగ్గు వేసి పూలు పండ్లతో అలంకరించాలి. తరువాత పసుపు గణపతి పూజతో వ్రతం ప్రారంభించాలి. విఘ్నేశ్వరుడి పూజ అనంతరం మహాలక్ష్మికి షోడశోపచార పూజ నిర్వహించాలి. లక్ష్మీదేవి అమ్మవారికి ఆవాహన చేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి ఆసనం, పాద్యం, ఆచమనీయం, శుద్ధోదక స్నానం, వస్త్రం, చందనం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, కర్పూర నీరాజనం సమర్పించాలి. ఇప్పుడు శక్తివంతమైన లక్ష్మీదేవి మంత్రాలు చదువుతూ అమ్మవారికి మంత్రపుష్పం సమర్పించాలి. ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తర నామావళి పఠించాలి. భక్తి శ్రద్ధలతో కనకధార చదువుకుంటే చాలా చాలా మంచిది. అలాగే మార్గశిర లక్ష్మీవార వ్రత కథ చదువుకొని అక్షింతలు శిరసున వేసుకోవాలి. ఇలా మార్గశిర మాసంలో అన్ని గురువారాల్లో ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆచరిస్తారో ఆ స్త్రీ సకల సంపదలు, భోగభాగ్యాలు ఇహలోకంలో సర్వసుఖాలు పొంది చివరగా మోక్షం పొందుతుందట. ఇప్పుడు ఈ పూజ చేసుకోవడానికి ఉన్న నియమాల గురించి తెలుసుకుందాం. మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాలలో ఉదయమే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసుకోవాలి. కానీ కుంకుడుకాయలు కానీ షాంపూలు కానీ అస్సలు వాడకూడదు. అంటే జుట్టుకి నూనె పెట్టకుండానే తలస్నానం ఆచరిస్తామని అర్థం. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకోవడం, దువ్వెన వాడడం కూడా చేయకూడదు. జుట్టును చేత్తో ముడి వేసుకోవాలి. పూజ అయ్యే వరకు నోట్లో ఏది వేసుకోకూడదు, అసలు ఏమీ తినకూడదు. ఇవి పూజ నియమాలు. ఇప్పుడు వ్రత కథను చెప్పుకుందాం. పూర్వం సుశీల అనే ఒక బాలిక ఉండేది. ఆమె చిన్నతనములో కన్నతల్లి మరణించింది. కొంతకాలానికి ఆమె తండ్రి మరొక వివాహం చేసుకున్నాడు. వచ్చిన సవతి తల్లి సుశీలతో ఇంటి పనులు చేయిస్తాను విశ్రాంతి తీసుకునేది. కొన్ని రోజుల తర్వాత సుశీల సవతి తల్లికి ఒక బాబు పుట్టాడు. ప్రతిరోజు ఆ బాబుని ఆడించమని సుశీలను పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లపు ముక్క ఇచ్చి తినమని ఇస్తూ ఉండేది. ఇంటి పనులు చేస్తూ బాబుని కూడా చూసుకుంటున్న సుశీలని చూసి ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని పూజించు, నీ కష్టాలు తగ్గుతాయి అని చెప్తారు. అప్పుడు సుశీల మట్టితో చిన్న లక్ష్మీ అమ్మ బొమ్మను తయారు చేసి ఆమెను తన అసలు తల్లిలా భావించి ప్రతిరోజు పూజ చేస్తూ ఉండేది. సవతి తల్లి ఇచ్చే బెల్లాన్ని కూడా ఆ అమ్మవారికి నైవేద్యంగా పెట్టేది. కాలం గడిచింది. సుశీలకు పెళ్లి వయసు వచ్చింది. ఆమె తండ్రి ఆమెను మంచి వ్యక్తికి వివాహం చేశాడు. సుశీల తన అత్తింటికి వెళ్తూ వెళ్తూ తాను ప్రతిరోజు పూజించే లక్ష్మీ అమ్మ బొమ్మను కూడా తీసుకెళ్ళింది. ఆశ్చర్యంగా సుశీల అడుగు పెట్టగానే అత్తింట్లో సంపద పెరిగింది. అత్తమామలు చాలా సంతోషించి ఆమెను ప్రేమగా చూసుకున్నారు. కొంతకాలం తరువాత తన పుట్టింట్లో దారిద్ర్యం వచ్చిందని సుశీలకు తెలిసింది. సవతి తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలిచి, నాయనా, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపించింది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్లి వారి దారిద్ర్యం గురించి చెప్పాడు. అప్పుడు సుశీల ఒక కర్రను రంధ్రం చేసి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ కర్రలో వరహాలు ఉన్నాయని తమ్ముడికి తెలీదు. ఆ పిల్లవాడు కర్రను పట్టుకొని వెళ్తుండగా దారిలో దాహం వేసి నీరు కోసమని ఆ కర్రను పక్కన పెట్టి నీరు తాగి వచ్చేలోపు ఆ కర్ర మాయమైపోతుంది. ఇంటికి వెళ్ళిన కొడుకును తల్లి ఏం తెచ్చావని అడగ్గా ఏమీ తేలేదు అని చెప్తాడు. ఇక వారు మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు. కొంతకాలం తరువాత సుశీల తమ్ముని పరిస్థితి అడిగి తెలుసుకున్నది. వారి దారిద్ర్యంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి తమ్మునికి ఇచ్చి అది తీసుకువెళ్లి తండ్రికి ఇమ్మని చెప్తుంది. సరే అని తీసుకుని వెళ్లి మార్గ మధ్యలో దాహం వేసి ఒక చెరువు గట్టుపై చెప్పులు మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకొని పోతారు.
జరిగిన విషయం తల్లికి చెప్పాడు. జరిగిన దానికి బాధపడి మన దారిద్ర్యం ఇలాగే ప్రాప్తించిందేమో అనుకుంటుంది. కొన్నాళ్ల తరువాత కొడుకుని పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్తుంది. ఆ పిల్లవాడు అక్కకు పరిస్థితి ఇదివరకు ఉన్నట్టే ఉందని చెప్తాడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి తొలచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకువస్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకొని వెళ్ళిపోయాడు. ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు వెతక్క పండు లేదు. ఏమి చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చావు అని అడక్క జరిగింది చెప్పాడు. తల్లి విచారించింది. కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లల్ని ఉంచి కూతురు దగ్గరకు వెళ్తుంది. తల్లిని చూసి సుశీల వారి దరిద్రమును తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము నోచుకుంటే ఐశ్వర్యం వస్తుందని తన అమ్మతో ఇలా చెప్తుంది. అమ్మా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందామని చెప్తుంది. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదానినా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్దన్నం పెట్టి నోట్లో ఒక ముద్ద వేసుకుంటుంది. కూతురు వచ్చి అమ్మా స్నానం చేయి, మనం వ్రతం చేసుకుందామంటుంది. ఇంకెక్కడ వ్రతం అమ్మా, ఇలా చద్దన్నం తిన్నాను అని జరిగింది చెప్తుంది. ఆ వారం కూతురు మాత్రమే నోము చేసుకుంటుంది. రెండో వారం వ్రతం చేసుకుందాం అనుకుంది. అప్పుడు పిల్లలకు తలకి నూనె రాస్తూ తాను కూడా తలకు కాస్త నూనె రాసుకుంటుంది. ఆ వారం కూడా వ్రతం చేయడం వీలు కాలేదు. మరుసటి వారం అమ్మా ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్తుంది సుశీల. ఆ తల్లి పిల్లలకు తలదువ్వుతూ ఆమె తలదువ్వుకొని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే చేసుకుంది. ఇక నాలుగవ వారంన ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి సుశీల తల్లికి ఏ పని చేయకుండా ఉండటానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పని అయిన తరువాత అమ్మ దగ్గరికి వచ్చి స్నానం చేసి పూజ చేసుకుందామని పిలవగా అప్పుడు తల్లి పిల్లలు అరటిపండు తిని కూర్చున్న చోట అరటి తోలు వేశారు, నేనేది తోచక అది తిన్నాను అని చెప్పింది. అప్పుడు సుశీల అయ్యో అని అనుకొని తాను మాత్రమే పూజ చేసుకుంటుంది. ఇక ఐదవ వారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లితో స్నానం చేయించి వ్రతం చేయించింది. కుడుములు తల్లితో నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మీదేవి సుశీల పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించింది. కానీ సవతి తల్లి పెట్టిన నైవేద్యాన్ని తీసుకోలేదు. దానికి కారణం అడిగిన సుశీలకు అమ్మవారు ఇలా చెప్తారు. నీ చిన్నతనంలో నువ్వు నన్ను పూజిస్తుంటే నీ సవతి తల్లి కోపంతో నిన్ను చీపురుతో కొట్టింది. ఆ పాపం కారణంగా ఇప్పటికీ నేను ఆమె నైవేద్యం తీసుకోలేను అంటుంది. మళ్ళీ నీ తల్లితో వ్రతం చేయించమని అదృశ్యమవుతుంది మహాలక్ష్మీదేవి. సరే అని మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణపు కుడుములు వడ్డించి తల్లితో నోము చేయించింది. కథ చెప్పుకొని కథ అక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము మార్గశిర మాసంలో వచ్చే 5 లక్ష్మీవారాలు నియమ నిష్ఠాలతో పూజ చేసి పరమాన్నం, పులగం, బూరెలు, అప్పాలు వంటి నైవేద్యాలు పెట్టి భక్తితో పూజ చేస్తూ ఆనందంగా జీవించారు. ఈ సంవత్సరంలో ఇక్కడ చూపించినట్టు 4 గురువారాలు ఈ తారీఖులో వస్తున్నాయి. 5వ గురువారం పుష్యమాసం డిసెంబర్ 25న వచ్చింది. ఇంకా లాస్ట్ లో ఇవన్నీ కుదరని వాళ్ళు గురువారం పూజ ఎలా చేసుకోవాలో చెప్పుకుందాం అనుకున్నాం కదా, ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. మీ బిజీ షెడ్యూల్లో ఇవేవి కుదరకపోతే ఈ మాసంలో వచ్చే 4 గురువారాలైనా తప్పకుండా మనం శుక్రవారం లక్ష్మీదేవి పూజ ఎలా చేసుకుంటామో అలాగే ప్రతి గురువారం కూడా లక్ష్మీ పూజ చేసుకోండి. అంటే అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం, గంధం, పూలు సమర్పించండి. ఇక్కడ నైవేద్యం మీరు బెల్లమన్నా పెట్టచ్చు, లేదా అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నం అంటే పాలు, బెల్లం, నెయ్యి, బియ్యంతో చేసిన ప్రసాదం. దాని తర్వాత మనస్ఫూర్తిగా కనకధార చదువుకోండి. అలా కుదరని వాళ్ళు అమ్మవారిని ఖచ్చితంగా ఈ రకంగా కూడా పూజించుకోవచ్చు. ఇక ఈ కంటెంట్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే, ఇంకా ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే LalithaBhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.